R360 News స్వాగతం. కర్నూలు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి విజయలక్ష్మిపై అసత్య ఆరోపణలు సరికాదు అని ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రప్ప అన్నారు. కర్నూలులోని సాయి వసంత్ కాంప్లెక్స్ ఆవరణలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విధి నిర్వహణలో ఓ అధికారి నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే అసత్య ఆరోపణలు చేయడాన్ని ఆయన ఖండించారు. సాంఘిక సంక్షేమ శాఖ అధికారి విజయలక్ష్మి వల్ల ఎవరైనా ఇబ్బంది పడినా, ఆమె లంచం అడిగినట్లు ఆధారాలు ఉంటే తమ దృష్టికి తీసుకుని వస్తే బాధితులకు అండగా పోరాటం చేస్తామని చంద్రప్ప తెలిపారు. విధి నిర్వహణలో తప్ప చేసిన వారిపై ఆధారాలు ఉండడంతో విజయలక్ష్మి సస్పెండ్ చేసిందని, దీంట్లో తప్పేమీ ఉందని ఆయన అన్నారు. సస్పెండ్ అయిన ఉద్యోగులే ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ఎవరైనా ఆధారాలతో మాట్లాడాలి అని, ఇలా తప్పుడు ప్రచారం చేస్తే మంచిది కాదన్నారు. జిల్లా కలెక్టర్ విజయలక్ష్మిపై వస్తున్న ఆరోపణలపై సమగ్ర విచారణ చేసి తప్పుడు ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో చంద్రప్ప, మధుకృష్ణ, నాగరాజు, రాము, రామరాజు, సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా పేరు రాగిరి చంద్రప్ప, రాష్ట్ర అధ్యక్షులు, ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ మరియు రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, ఈ కర్నూలు జిల్లాకు సంబంధించి జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ గారిపై గత కొద్ది రోజులుగా అనేకమైనటువంటి ఆరోపణలు అవాస్తవం అని చెప్పేసి మేము ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. బీసీ వెల్ఫేర్ అయినటువంటి వెంకటలక్ష్మమ్మ గారు ఈ జిల్లాకు ఇచ్చేసి 3 సంవత్సరాలు అయింది. బీసీ సంక్షేమానికే కాకుండా గిరిజన సంక్షేమ శాఖకు కూడా ఆమె ఇన్ఛార్జ్ డిటిడబ్ల్యూఓ కూడా కొనసాగడం జరిగింది కొంతకాలం. కానీ ఏ రోజు కూడా గిరిజన సంక్షేమ శాఖలో కానీ బీసీ వెల్ఫేర్లో కానీ ఆమె అవినీతికి పాల్పడిందని చెప్పేసి మేము ఏ రోజు కూడా అనుకోలేదు. ఆమె అవినీతి అనేది నిజంగా ఆమె అవినీతి చేసి ఉంటే ఎవరి దగ్గరైనా మేము వెంకటలక్ష్మమ్మ గారికి మేము డబ్బులు ఇచ్చినామని చెప్పేసి, మేము ఆమెకు ముడుపులు ఇచ్చుకున్నామని చెప్పేసి ఏవైనా ఆధారాలతో వస్తే వాళ్లకు మేము సపోర్టుగా నిలబడతామని చెప్పేసి కూడా మేము ఇవాళ మేము మాట్లాడడం జరుగుతుంది. ఒక మహిళగా, ఒక బీసీ మహిళా ఉద్యోగిగా ఆమె ఉద్యోగం ఆమె చేస్తూ ఉంటే ఈ మధ్య కాలంలోనే ఒక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ని ఈ నెల 18వ తారీఖున సస్పెండ్ చేయడం జరిగింది. 18వ తారీఖు సస్పెండ్ అయిన వెంటనే అప్పటి నుంచే ఈమె పైన ఆరోపణలు రావటాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. విధి నిర్వహణలో భాగంగా కొంతమంది ఉద్యోగస్తులపైన ఆమె ఈ 3 ఏళ్ల కాలంలో నిక్కచ్చిగా పనిచేయాలా, విద్యార్థులకు సర్వీస్ చేయాల్సిన ఉద్యోగులు సర్వీస్ చేయాలా అని చెప్పేసి ఆమె నిక్కచ్చిగా చెప్పడంతో వాళ్ళు ఎవరైతే రూల్స్ను పాటించలేదో వారిపైన చర్యలు తీసుకున్నారే తప్ప ఆమె ఒక జిల్లా అధికారిగా వారిపైన చర్యలు తీసుకోవడం తప్పేందని చెప్పేసి కూడా మేము ఇవాళ అడుగుతున్నాం. తప్పు అయిన తర్వాత తప్పు అయిపోయింది, మాకు ఉద్యోగంలో న్యాయం చేయండి అని చెప్పేసి అడగడంలో తప్పు లేదని చెప్పేసి కూడా మేము ఇవాళ చెప్తున్నాం. అలా కాకుండా ఆమె పైన నిందారోపణలు మోపడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ప్రతి విద్యార్థికి 50 రూపాయల చొప్పున నెలకు ఆమె పైన ఇవ్వాలని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. అదే హాస్టల్ వార్డెన్లు ఆమెకి ఎవరికి ముడుపులు ఇచ్చినారు, ఎవరు ఈ తప్పులన్నీ జరిగినాయి కాబట్టి ఆమె వారిపైన యాక్షన్ తీసుకోవడం జరిగింది. డిబిసిడబ్ల్యూ తప్పు ఏం లేదు. ఇంకొక విషయం, ఆదోనికి సంబంధించినటువంటి ఏబీసీడబ్ల్యూగా ఉన్నటువంటి ఒక లక్ష్మీనారాయణ గారు ఒక ఎస్సీ మహిళా ఉద్యోగి, ఒక ఎస్టీ మహిళా ఉద్యోగి, వారి ఇరువురు కూడా హాస్టల్ వార్డెన్లుగా బాధ్యతలు నిర్వహించడం జరుగుతుంది. హాస్టల్ బాధ్యతలు నిర్వహించడంలో సంబంధిత ఏబీసీడబ్ల్యూ గారు వాళ్ళ హాస్టల్కి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ ఆఫీస్కి వచ్చినప్పుడు కానీ ఆ ఇద్దరు మహిళా వార్డెన్లను అతను వేధించడం జరిగిందని చెప్పేసి ఆ ఇద్దరు మహిళా వార్డెన్లు సంబంధిత డిబిసిడబ్ల్యూ గారికి ఫిర్యాదు చేస్తే ఆ విషయాలన్నింటిపైన సమగ్ర విచారణ చేసుకొని ఆ ఏబీసీడబ్ల్యూ లక్ష్మీనారాయణ సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులను వేధించిన హాస్టల్ వార్డెన్ని ఎందుకు సస్పెండ్, వేధించినటువంటి ఏబీసీడబ్ల్యూ లక్ష్మీనారాయణ ఎందుకు సస్పెండ్ చేయకూడదు? అంటే ఎస్సీ ఎస్టీలు ఇక్కడ బతకడానికి వీలు లేదా? వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ మహిళా ఉద్యోగులే కదా. ఒక ఎస్సీ ఎస్టీ మహిళా ఉద్యోగులను వేధించినటువంటి వారిని సస్పెండ్ చేసి వదిలేసినారు. వారిపైన ఎవరైతే ఎస్సీ ఎస్టీ వార్డెన్లను వేధించినటువంటి లక్ష్మీనారాయణ పైన ఎందుకు ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయడం లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. మరి అటువంటి లక్ష్మీనారాయణ పైన కూడా చర్యలు తీసుకోవడం మంచిది అని చెప్పేసి కూడా మేము ఇవాళ అడుగుతున్నాం. ఇవన్నీ కూడా హాస్టల్ వార్డెన్లు చేసినటువంటి, మిగిలిన ఉద్యోగస్తులు చేసినటువంటి వాటన్నింటిపైన సమగ్రమైన విచారణ జరిపించిన తర్వాతనే ఆమె సస్పెండ్ చేయడం జరిగింది. ఏదైతే ఇవన్నీ ఈమె 3 ఏళ్ల కాలంలో ఏ రోజు కూడా అవినీతి అక్రమాలకు పాల్పడినట్టు కానీ ఇవన్నీ కూడా జరిగి ఉంటే, ఏదైతే రుజువులు ఉంటే ఫలానా వార్డెన్ దగ్గర మేము డబ్బులు ఇచ్చి, ఫలానా వార్డెన్ మేము డబ్బులు ఇచ్చినాము డీబీసీడబ్ల్యూకు, ఫలానా వాళ్ళు మేము డబ్బులు ఇచ్చినామని చెప్పేసి ఆధారాలు ఉంటే ఆ ఆధారాలన్నింటిని తీసుకొని ఎందుకు సబ్మిట్ చేయడం లేదని చెప్పేసి కూడా మేము ఆరోపించే వారికి మేము అడుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి డీబీసీడబ్ల్యూ గారు, అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి డిబిసిడబ్ల్యూ గారు పైన చేస్తున్నటువంటి ఆరోపణలు అవాస్తవం అని చెప్పేసి కూడా మేము ఇవాళ చెప్తున్నాం. ఇకపైనైనా ఆమె ఒక మహిళా ఉద్యోగిగా, ఒక బీసీ ఉద్యోగిగా ఆమె ఉద్యోగం ఆమె వంతు ఆమె బాధ్యతలు నిక్కచ్చిగా వ్యవహరిస్తూ ఉంటే కొంతమంది.